Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
కేసు ఫిర్యాదు చేయడానికి వచ్చిన మహిళనే మాయ చేసి గర్భవతిని చేశాడు ఓ పోలీస్. సమస్య పరిష్కరిస్తానని నమ్మించిన constable మహిళపై పలుమార్లు అత్యాచారం చేసి గర్భవతిని చేసిన ఘటన మేడ్చల్ జిల్లాలో చోటు చేసుకుంది. మేడ్చల్ పోలీస్ స్టేషన్లో తన సమస్య చెప్పుకునేందుకు వచ్చిన యువతిని న్యాయం చేస్తానని లోబర్చుకొని గర్భవతిని చేసి ఆపై బెదిరింపులకు దిగాడు. చివరికి ఆమెను హత్య చేసేందుకు యత్నించాడు. మేడ్చల్ ఇందిరానగర్ కాలనీలో ఉండే ముప్పై ఒక్క ఏళ్ల అమ్మాయి డబ్బుల విషయమై తనను కొందరు ఇబ్బంది పెడుతున్నారంటూ ఫిర్యాదు చేసేందుకు గత ఏడాది మార్చి ఇరవై ఒకటిన తన తల్లితో కలిసి మేడ్చల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. క్రైమ్ విభాగం constable సుధాకర్ రెడ్డి వారి సమస్య పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చి తన సెల్ ఫోన్ నెంబరు యువతికి ఇచ్చాడు. మర్నాడు తన కేసు విషయమై యువతి కానిస్టేబుల్కు ఫోన్ చేసింది. ఆమెను తన ఇంటికి రప్పించి ఆమెను మాటలో పెట్టాడు. తనకు పెళ్లి కాలేదని యువతిని పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పాడు. అదే అదనుగా తీసుకుని అత్యాచారానికి పాల్పడ్డాడు. మర్నాడు తన కేసు విషయం ఏమైందంటూ యువతి కానిస్టేబుల్కు ఫోన్ చేసింది. లాయర్ను మాట్లాడదామని ఆమెను మళ్లీ ఇంటికి రప్పించాడు constable. ఆమెను మాటలు పెట్టి ఆమెపై మరోసారి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఇలా పలుమార్లు అత్యాచారం చేశాడు. దీంతో గతేడాది జూలైలో గర్భం దాల్చడంతో ఆమెకు బలవంతంగా అబార్షన్ చేయించాడు. ఈ క్రమంలో ఆగస్టు పదిహేనున యువతి సుధాకర్ రెడ్డికి ఫోన్ చేయగా అతని భార్య ఫోన్ లిఫ్ట్ చేసింది. దీంతో అతనికి పెళ్లైన విషయం తెలియడంతో యువతి constable నిలదీసింది. ఆ అమ్మాయి కారణంగా తన కుటుంబంలో గొడవలు వస్తాయని భావించిన సుధాకర్ రెడ్డి ఆమె అడ్డు తొలగించుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు యువతి ఇంటికి వెళ్లి బలవంతంగా పినాయిల్ తాగించాడు. ఈ విషయం తన భార్యకు చెప్పాడు. తన అడ్డు తొలగించుకోవాలని భావించిన constable దంపతులు ఈ విషయం గురించి మాట్లాడాలని యువతిని ఇంటికి రప్పించారు. ఆమెపై దాడి చేశారు. అంతేకాకుండా తన మిత్రుడైన మరో constable ద్వారా సుధాకర్ రెడ్డి యువతిని బెదిరింపులకు గురిచేశాడు. డిసెంబర్ పదహారున సుధాకర్ రెడ్డి తన బండిపై యువతిని గిర్మాపూర్ తీసుకువెళ్లి కొండ మీద నుంచి కిందికి తోసేయడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. constable వేధింపులు తాళలేక చివరగా ఈ విషయంపై మేడ్చల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణకు ఫిర్యాదు చేసింది. దీంతో అతడిని సైబరాబాద్ కమిషనరేట్కు బదిలీ చేయించారు. అయినా వేధింపులు ఆగకపోవడంతో ఆ యువతి ఈ నెల మూడున సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఫిర్యాదు చేసింది. మేడ్చల్ పోలీసులు కేసు నమోదు చేసి సుధాకర్ రెడ్డిని రిమాండ్కు తరలించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.